Nizamabad జిల్లా మాక్లూర్ మండలం గుత్ప గ్రామంలో శ్రీరామ ఆలయంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు సీతారాముల స్వామి కళ్యాణాన్ని కనుల విందుగా వీక్షించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల స్వామిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుని అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమాలలో ఆలయ పూజారులు సంపత్ శర్మ, గ్రామ పెద్ద అధ్యక్షుడు చోటి నరసయ్య, ఉపాధ్యక్షుడు గురజాల సురేష్, క్యాషియర్ పోషెట్టి దొడ్లరాజు, బాషెట్టి చిన్న నారాయణ, గ్రామ ప్రజలు, ఆలయ పూజారులు, భక్తులు పాల్గొన్నారు.
కొత్త శ్రీనివాసు ఐదు వందల రూపాయలు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి.
మహేంద్రమల సకల కిష్కింధ
ఓం మధుమాసారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్నः సంతోషతి మధునక్తముదోషతి మధుమత్పార్థివగుమ్రజः మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం మస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః స్వాదుపవస్య దివ్యాయ జన్మనే స్వాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పర్వకాలం లోపల గుత్పా గ్రామంలో ప్రతి సంవత్సరము ఈ రామాలయం లోపల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి భగవంతుడి కళ్యాణం జరపడము అంటే అది లోక కళ్యాణమే. రామో విగ్రహవాన్ ధర్మః అంటే ధర్మానికి మారురూపమే ఆ సాక్షాత్తు రామచంద్ర స్వామి. అటువంటి ధర్మానికి కళ్యాణం జరపడం అంటే మనం ఎన్నో వేల కోట్ల జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం ఉంటే గాని ఇటువంటి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిపించడం అనేటటువంటిది అలాంటి అదృష్టం మనకు రాదు. మరి అంతటి అదృష్టాన్ని సంతరించుకున్నటువంటి మా గుత్ప గ్రామ ప్రజలందరూ కూడా నిజంగా ధన్యులు. ఇటువంటి ఈ లోక కళ్యాణం లోక కళ్యాణం కోసం చేసేటటువంటి కార్యక్రమాలు ప్రతి ఏటా ప్రతి రామనవమికి ఇలాగే జరుపుతూ ఆ సీతారామచంద్ర స్వామి వారి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణాలకు వారు పాత్రులు కావాలని, ఇదే విధంగా ప్రతి సంవత్సరము ప్రతి క్షణము ధర్మకార్యంలో నిమగ్నమై ఆ సీతారామచంద్ర స్వామి కృపకు పాత్రులు కావాలని భక్తులందరికీ భగవద్బంధు భగవద్బంధువులందరికీ ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.